Hi everyone, welcome to my channel Swapna Joshua. ఇవాళ వీడియో ఏంటో చూసేసేద్దామా? ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటంటే డెలివరీ తర్వాత నా డే రొటీన్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే క్వార్టర్ టు సిక్స్కి అయితే లేచాను. ఇంకా లేచేసరికి పిల్లలు చూసారు కదా, ఇంకా నిద్రపోతూనే ఉన్నారనమాట. కెవిన్ అలా ఆ డ్రెస్లో ఉన్నాడు ఎందుకు అని అనుకుంటారేమో, నైట్ మా ఇంటి దగ్గర క్రిస్మస్ క్యారల్స్కి వెళ్ళి వచ్చాడనమాట. ఇంక అందువల్ల ఆ డ్రెస్తో ఉన్నాడు. వన్ థర్టీకి వచ్చాడు. ఇంకా వాడి వాళ్ళ ఇంట్లో ఎవరికి నిద్ర లేదు, ప్లస్ పాపతో కూడా నిద్ర ఉండట్లేదు అనమాట. ఇంకా నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి ఫస్ట్ లేచిన వెంటనే ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా కాచి చల్లార్చిన నీళ్ళు ఒక బాటిల్లో పోస్తుంది మా అమ్మ. ఇంకా అవి తాగేసేసాను. అవి తాగి మళ్ళీ వెంటనే పడుకున్నాను. ఎందుకంటే నైట్ నిద్ర ఉండట్లేదు కదా, దానివల్ల నాకు హెడేక్ వస్తుంది. అందువల్ల ఇంకా ఉదయాన్నేనైనా కొంచెం సేపు పడుకుంటున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం అప్పుడు పడుకోనివ్వరు కదా పెద్దవాళ్ళు, అందుకని. ఇంకా కొంచెం సేపు లేచి చూసేసరికి ఇంకా మా జాయ్ టిఫిన్ చేసి ఆడుకుంటున్నాడు. పాప ఏమో అమ్మ దగ్గర ఉంది. ఇంకా అమ్మ పాపను ఒళ్ళో పెట్టుకుని టిఫిన్ చేస్తుంది. ఇంకా నేను కూడా బ్రష్ చేసి కారపొడి ఇడ్లీతో ఇక తినేసేసేసాను అనమాట. ఇంకా అలా తింటూనే ఉన్నాము. ఈలోపు కరెంటు పోయిందనమాట. ఇంకా కరెంటు పోయేసరికి ఇంకా బయట కూర్చుందాం అని చెప్పి అనుకుంటున్నాము. చాలామంది ఏంటంటే డాక్టర్స్ అయితే పథ్యం అయితే ఏం లేదు, మొత్తం తినేయచ్చు అని చెప్పి అన్నారు. బట్ కానీ అలా చేయడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే పథ్యం చేయడం వల్ల, మినిమం పథ్యం అనేది చేయడం వల్ల మనకి మంచిది, అలాగే బేబీకి మంచిది. ఎందుకంటే కుట్ల దగ్గర దురద రాకుండా ఉండటం కానీ, లేకపోతే ఇంకా ఏం ఒకటి కాళ్ళు నొప్పి, కాళ్ళు పట్టుకుపోకుండా ఉండడం కానీ, అట్లాంటివి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయకుండా ఉంటాం కాబట్టి అందువల్ల నేనైతే పథ్యం చేస్తున్నాను. ఇంకా అలా పాపను తీసుకొని బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంకా ఈలోపు అంగన్వాడీ ఆంటీ అయితే వచ్చారు, సరుకులు తీసుకోవడానికి రావాలమ్మా అని చెప్పి. ఈ ఇదివరకు అయితే సిస్టమ్ వేరేలా ఉండేది, ఇప్పుడైతే ఫోటో పెట్టారు. ఫోటో తీస్తేనే సరుకులు ఇస్తున్నారు, ఫోటో తీయకుండా సరుకులు ఇవ్వట్లేదు. కాబట్టి డెఫినెట్గా నేను వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా మాకన్నా ముందు తోకలాగా కెవిన్ ముందుంటాడు. ఇంకా జాయిన్ తీసుకొని మా అమ్మ వెళ్తుంది అనమాట. వెనకాల నేను మెల్లగా వెళ్తున్నాను. ఇంకా ఈ అంగన్వాడీ అనేది వీడియో నేను లిటిల్ జాయ్ అంగన్వాడీ స్కూల్కి వెళ్తాను ఒక వీడియో పెట్టాను. ఇంకెవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో లింక్ ఇస్తాను, డెఫినెట్గా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా అప్పటికే మధ్యాహ్నం అయిపోయేసరికి పిల్లలకి ఫుడ్ పెడదానికని ఆయమ్మ అందరినీ ప్రిపేర్ చేసిందనమాట అక్కడ. ఇంకా అలా సరుకులు తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసేసేసామన్నమాట. వాళ్ళు ఇచ్చిన సరుకులు తీసుకొని ఇంకా అలా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకప్పుడు జాయ్కి పాపకి ఇంకమ్మ స్నానం చేయించేసేసింది. స్నానం చేయించి ఇంకా సాంబ్రాణి పొగ అనేది పాపకి వేస్తున్నారు ఇక్కడ, చూస్తున్నారు కదా అదనమాట. ఇంకా జాయ్ అయితే ఇంక ఇక్కడ రెడీ అయిపోయి ఆడుకుంటున్నాడు. ఇంక ఈలోపు అమెజాన్ నుంచి పార్సిల్ వచ్చింది. ఇంకా ఏం పార్సిల్ వచ్చిందా ఏంటా అని చెప్పి ఇంకా చూస్తున్నాను అనమాట. చూస్తే ఇది యెహోషువ పాపకి బుక్ చేశాడు.
న్యూ బోర్న్ గిఫ్ట్ అంట. దీంట్లో వచ్చేసరికి రెండు డ్రెస్సెస్ ఉన్నాయి, అలాగే కర్చీఫ్లు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పాపకి చాలా బుక్ చేసాము, డైపర్లని, క్రీమ్లని అవన్నీ కూడా. నెక్స్ట్ వీడియోలో నేను ఏమేమి క్రీమ్స్ బుక్ చేయించాను, యెహోషువ ఏం బుక్ చేశాడు, ఎందుకు బుక్ చేశాడు అనేవి నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఏమేమి బుక్ చేశాడు, నేను చెప్పినవి చెప్పనివి ఏమేమి బుక్ చేశాడో నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా మీకు చూపిస్తాను అవన్నీ కూడా. ఎందుకంటే పాపతో బాబుతో కుదరట్లేదు, అందువల్ల నేను వీడియోస్ అయితే ఎక్కువ తీయలేకపోతున్నాను. తీసిన కొంచెం కొంచెం వీడియోలే నేను మీకు పెడుతున్నాను అనమాట. అవి చూసి నన్ను చాలామంది కూడా ఇంకా ఇలా ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much అండి. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా అవి చూసేసి ఇంకా స్నానం చేసేసాను. ఇంకిద్దరు పడుకున్నారనమాట. పాప ఏమో ఉయ్యాల్లో పడుకుంది, బాబు ఏమో బెడ్ మీద పడుకున్నాడు. ఇంకా నిద్రపోయారులే అని చెప్పి ఇంకా నేను అన్నం తింటున్నాను. రోజు అయితే దొండకాయ పెడుతున్నారు, ఇవాళ కాకరకాయ పెట్టారు, కొంచెం అమ్మాయ అనుకుని తింటున్నాను. ఇంకా అలా మనం ఎంత పిల్లలు ఎంత డీప్ స్లీప్లో ఉన్నా సరే మనం తినేటప్పుడు వాళ్ళకి ఎలా తెలుస్తుందో ఏమో అస్సలు అర్థం కాదు. లేచి ఖచ్చితంగా ఏడుస్తారు కదా, అలాగే పాప లేచి ఏడుస్తుంది. ఇంకా ఏడుస్తుంది కదలే అని చెప్పి మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టాము. పడుకోబెట్టిన తర్వాత కొంచెం సేపు అలా చూసింది, మళ్ళీ వెంటనే ఏడుస్తూ ఉంది. మీరే చూడండి. ఇంకా అలా అన్నం తినేటప్పుడు డెఫినెట్గా ప్రతి ఒక్క తల్లికి కూడా ఇది ఎక్స్పీరియన్స్డే కదా. డెఫినెట్గా ప్రతి ఒక్కరి విషయంలో ఇలా జరుగుతూ ఉంటుంది. నా విషయంలో కూడా ఇలాగే జరిగిందనమాట. ఇంకా అలా పాప ఏడుస్తుంది, ఇంక మధ్యలో కొంచెం సేపు పాలిచ్చి ఊరుకోబెట్టి ఇంకా అలా ఫుడ్ అయితే ఎలాగోలా కంప్లీట్ చేసేసుకున్నాను.
తెచ్చు కేవి కొంచెం పెడతారు.
ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇంకా జాయ్ అయితే సాయంత్రం స్నానం చేసేసి ఇంకా మా నాన్నతో వాదిస్తున్నాడు. ఇంకా అలా ఇంకా జాయ్ని కూడా నిద్రకేయడానికని చెప్పి వాడికి పోయమ్స్ చెప్తుంటే ఎట్లా చెప్తున్నాడో మీరే చూడండి ఎలా చెప్తున్నాడో. ఇంకా అదనమాట ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి వీడియో నచ్చితే. అలాగే ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.
చెట్టు కింద పోసి బొమ్మరిల్లు కట్టి అల్లవారింటికి చల్లకి పోతే అల్లవారి కుక్క బౌ బౌ మన్నది, నా కాళ్ళ గజ్జలు గల్ గల్ మన్నవి, పుట్టలో పాము బుస్ బుస్ మన్నది, సంకలో పాప క్యార్ క్యార్ మన్నది.
పాతున్నది.